సమస్త సన్మంగళంతో కలగాలని. మహాలక్ష్మి శ్రావణ మాసంలో ఒక శుక్రవారం నాడు ఈ పూజ, ఈ రోజు మీరు చేసుకున్న పూజ అంతా కూడా చాలా విశేషమైన పూజ ఇది. ఎందుకంటే చంద్రుడు బృహస్పతి మేషరాశిలో ఉండగా మీరు చేసుకున్నారు ఈ పూజ చాలా గొప్ప పర్వదినం కింద లెక్క. ఇది చాలా పర్వదినం. ఎందుకంటే పర్వదినం నాడు ఈనాడు ఆ మహాలక్ష్మి పూజ చేస్తే ప్రత్యేకత ఏమిటి అంటే అమ్మవారి దయ సులభంగా లభిస్తుంది మనకు. ఎందుకంటే మహాశివరాత్రి నాడు శివుణ్ణి ఆరాధిస్తే సులభంగా దొరుకుతుంది అనుగ్రహం అని అర్థం. అలాగే ఈనాడు శ్రావణ మాసంలో శుక్రవారం నాడు అమ్మవారి పూజ చేసుకుంటే ఎక్కువ అనుగ్రహం సులభంగా దొరుకుతుంది. మూడు వందల అరవై రోజులు చేసుకున్న దానికంటే ఈనాడు విశేషంగా సులభంగా అనుగ్రహం కలుగుతుంది. అమ్మవారి దయ అంటే నా ఇంట్లో ఎప్పుడూ ఉండమ్మా, మమ్మ వసతి గృహే సర్వమాంగళ్య యుక్త, సర్వమంగళ్య సర్వమంగళప్రదమైనటువంటి లక్షణములతో నా ఇంట్లో ఎప్పుడు ఉండమ్మా. అభూతిని అసమర్థించ సర్వ సర్వ నిరుడమే గృహాత్, నా ఇంట్లో అభూతి అసమృద్ధి లేకుండా చేయమ్మా. నా ఇంటి నిండా ఐశ్వర్యం అంటే ఎవరికి ఎంత కావాలో అడిగిన వాడికి ఇవ్వగలిగినంత శక్తి, ధనమే కాక అటువంటి మంచి బుద్ధి ఇవ్వాలనే వితరణ గుణం, ఇవన్నీ నా ఇంట్లో నువ్వు ఉంటే నువ్వు నా ఇంట్లో ఉన్నట్టే. నా ఇంట్లో నువ్వు ఉంటే ఏమిటి అప్పుడు? నా ఇంట్లో నువ్వు ఉండడం కాదు, నీ ఇంట్లో నేను ఉన్నట్టు అవుతుంది అప్పుడు అర్థం. ఇల్లంతా నువ్వు ఆక్రమించుకుని ఉన్నావంటే నీ సన్నిధిలో నీ ఇంట్లోనే నువ్వు పెట్టిన తిండి అన్నం బస, నీ నీవు ఇచ్చిన పడక ఇలా ఉంటుంది, నీ అధీనంలో నేను ఉంటానమ్మా అని చెప్పడం అర్థం. అందుకని ఇలాంటి భావాలతో అలాంటి భక్తితో ఇంతమంది తల్లులందరూ ఒక మాట అమ్మవారిని పూజ చేశారంటే ఇది మన దేశానికి చాలా శుభాన్ని ఇస్తుంది. దేశంలో దారిద్ర్యము, ప్రమాదాలు, రోగాలు రాకుండా ఇంతమంది ఆడవాళ్ళు ఒక మాట స్త్రీలు కూర్చుని అమ్మవారిని పూజ చేస్తే దేశానికి చాలా గొప్పది. సత్రయాగాలు యజ్ఞంలో చేసిన దానికంటే కూడా వాళ్ళు మంత్రానికి ప్రాధాన్యత ఇస్తారు, శ్రద్ధ ఉంటుంది. ఇక్కడ మీకు భక్తి ఎక్కువ. భక్తి వల్ల భగవంతుడు సులభుడు అంటారు కదా మంత్రం కంటే కూడా. కాబట్టి మీరు చేసిన ఈ అమ్మవారి పూజ ఈనాడు దేశంలో శాంతి, భద్రత, సమైక్యత భావన, అందరికీ కూడా సమానమైనటువంటి సుఖశాంతులు ఇవన్నీ మనకి లభిస్తాయి. మీరు చేసిన పూజ చాలా మహాయజ్ఞంతో సమానం కాబట్టి మీ అందరినీ అభినందిస్తున్నాను. మిమ్మల్ని అందరికీ నా శుభాకాంక్షలు చెప్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను. శుభాకాంక్షలు చెప్తా అమ్మ దయ మీ అందరికీ, మీకు, మీ పిల్లలకి, మీ బంధువులకి, మీ ఇంట్లో పశువులకు కూడా సులభంగా అమ్మ దయ కలగాలని అమ్మని వేడుకలో మీకు శుభాకాంక్షలు చెప్తున్నాను. శుభం భూయాత్, శుభం భూయాత్. శ్రీమాతృ ప్రసాద్ తిరస్తు. శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః, శ్రీమాత్రే నమః. శుభం.